ఓం నమ శివాయ. bhagavadgita కించిదధీత Ganga జలలవ కణికాపీత సకృదపి येన murari సమర్చా క్రియతే తస్య యమేన న చర్చా. bhajagovindam bhajagovindam గోవిందం భజ మూఢమతే. ఎవరైతే bhagavadgita ను అర్థం చేసుకుని కొంచెమైనా అధ్యయనం చేస్తారో, ఎవరైతే గంగాజలమును కనీసం ఒక చుక్కనైనా సేవిస్తారో, ఎవరైతే జీవితంలో ఒక్కసారైనా murari పాదాలను అర్చిస్తారో వారు మరణించిన తర్వాత యముడిని చూడరు, అంటే యమలోకం వెళ్ళరు అని ఈ స్తుతిలో జగద్గురువైన aadishankaracharya ల వారు చెప్పారు. అందుకేనేమో మరణ సమయంలో గంగాజలాన్ని కానీ తులసి తీర్థం కానీ నోటిలో పోస్తారు. Ganga వల్ల ఈశ్వర అనో, తులసి వల్ల నారాయణ అను నామాలను ఉచ్చరిస్తామేమో లేక ధ్యానిస్తామేమో అని అనుకుంటా. ఇక్కడ శివశర్మ చేసింది కూడా అదే. మరణం సమీపించింది అని భయపడక చిత్తశుద్ధితో శివకేశవులను ధ్యానించాడు. ఫలితం వైష్ణవలోకానికి చేరుకున్నాడు. అందుకే ప్రతి మానవుడు అంతరంగంలో భగవంతుని నింపుకోవాలి. ఈ కలియుగంలో అయితే మానవులు పెద్ద పెద్ద యజ్ఞాలను, యాగాలను, పూజలను, వ్రతాలను, సాధనలను చేయలేరని తలచి కేవలం ఒక్క నామజపంతోనే నీ దరి చేర్చుకుని అనుగ్రహిస్తున్నావా తండ్రి? ఓ పరమేశ్వర, ఎంతటి కరుణ తండ్రి నీది!